ఈరోజు పదహారవ అధ్యాయము, దీనిలో మొత్తం ఇరవై నాలుగు శ్లోకాలు ఉన్నాయి. ఇందులో శ్రీకృష్ణ పరమాత్మ దేవాసుర స్వభావాల గురించి చెప్తాడు. అసలు అసుర స్వభావం అనేది ఎలా ఉంటుంది, అహంకారం అనేది మనిషిని ఏ విధంగా పతనం చేస్తుంది, అలా అసుర స్వభావంతో ఉన్నటువంటి వ్యక్తికి ఆ పరమాత్ముడు వేసేటువంటి శిక్షలు ఎలా ఉంటాయి, అసలు నరక ద్వారాలు అంటే ఏంటి, అవి ఏది ఏ విధంగా నరకం వైపు నడిపిస్తూ ఉంటాయి, అసలు మనం ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది ఎలా నిర్ణయించుకోవాలి, అసలు ఏది తప్పు ఇది తప్పు ఇది ఒప్పు అని మనకు చెప్పేది ఎవరు, దేని ఆధారంగా మనం పనులు చేయాలి, ఇలాంటి అనేక విషయాలు కూడా మనకు పదహారవ అధ్యాయంలో ఉంటాయి. షోడశాధ్యాయము దీనికి సంబంధించి శ్రీకృష్ణుడు ఇలా అంటుండడంతో మొదలవుతుంది. arjuna, భయం లేకుండా ఉండడం, అంతఃకరణ శుద్ధితో ఉండడం, జ్ఞాననిష్ట, యోగనిష్ట, దానము, ఇంద్రియ నిగ్రహము, యజ్ఞము, తన ధర్మం ప్రకారం నడుచుకోవడము, తపస్సు, సరళత్వము, అహింస, సత్యము, క్రోధం లేకుండా ఉండడం, త్యాగము, శాంతి, ఇతరులలో ఎప్పుడూ దోషాలు ఎంచకుండా ఉండడం, జీవులన్నింటి మీద దయ కలిగి ఉండడం, ఇతరుల మనసు నొప్పించకుండా మన పనులు చేయడము, చెడ పనులు చెడ్డ పనులు చేయాలంటే కూడా భయపడడం, చాంపల్యం లేకుండా ఉండడం, సహనము, ఓర్పు, ధైర్యము, శుచిత్వము, ద్రోహబుద్ధి లేకుండా ఉండడం, ఇవన్నీ కూడా దైవగుణ లక్షణాలు. దైవ సంపదతో పుట్టిన వారికి మాత్రమే ఈ లక్షణాలు ఉంటాయి. arjuna, నువ్వు అలాంటి దే దైవీ సంపదతో కలిగినటువంటి వ్యక్తివి. ఖచ్చితంగా ఇలాంటి గుణాలు ఉన్నటువంటి వ్యక్తికి ఏదో ఒక సమయానికి మోక్షం అనేది వచ్చి తీరుతుంది అని చెప్తాడు. ఇక నీకు మరొక విషయం చెప్తాను. ఈ లోకంలో రెండు రకాల జీవులు ఉంటారు. ఒకరు దైవ దైవ స్వభావం కలవారు, ఇంకొకరు అసుర స్వభావం కలవారు. ఇప్పటి వరకు నీకు దైవ స్వభావం ఉన్న వాళ్ళ గురించి చెప్పాను కదా, ఇప్పుడు నేను అసుర స్వభావం ఉన్న వాళ్ళ గురించి చెప్తాను. ఈ అసురులు ఎప్పుడు గర్వం, దురహంకారం, క్రోధం, నిష్ఠూరత్వం, అజ్ఞానంతో ఉండి ఉంటారు. ఇది చెయ్యాలా ఇది చెయ్యకూడదా అని ఎప్పుడూ కూడా ఆలోచించరు. వాళ్ళలో శుచిత్వం అనేది ఉండదు. ఆచారం అంటేనే పాటించరు. సత్యం ఎప్పుడూ పలకరు. జగత్తంతా కూడా అసత్యం అంటారు. దీనికి ఒక ఆధారం అంటూ ఉండదంటారు. భగవంతుడే లేడు అని అంటుంటారు. ప్రకృతి, పురుషుడు ఈ వీళ్ళ సంపర్కం వల్ల మాత్రమే జీవులు పుట్టాయి, దానికి కేవలం కామమే కారణం, దానికి మించింది ఏదీ లేదని చెప్పేసి వాదిస్తూ ఉంటారు. ఇలాంటి భావాలు కలిగినటువంటి అల్పబుద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కేవలం ఇంద్రియాల మీద ఆసక్తి ఉండి చాలా తీవ్రమైనటువంటి కర్మలు చేస్తూ ఉంటారు. కేవలం తమ కోరికలు తీర్చుకోవడమే లక్ష్యంగా పెట్టుకుంటారు. బుద్ధి లేని వాళ్ళై చెడు సంకల్పాలతో అన్ని దుర్మార్గపు పనులు చేస్తూ ఉంటారు. చచ్చే వరకు లెక్కలేనన్ని చింతలతో గడుపుతారు. వీళ్ళందరూ కూడా ఏదో చేస్తున్నాం అనుకుంటారు, కానీ ఎప్పుడూ చింతిత హృదయంతోనే బతుకుతుంటారు. వీళ్ళు కామక్రోధాలకి, విషయభోగాలకి ఆ దాసులుగా మారిపోతుంటారు. అన్యాయంగా ధనం కూడబెట్టి నేనేదో